హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Chicken Biryani process ద్వారా హిందీ ఈజీగా ఎలా మాట్లాడాలో ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. హిందీ కొత్తగా నేర్చుకునే వాళ్లకు ఇది చాలా ఉపయోగపడే వీడియో. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఏక్ కిలో చికెన్ లేమ్. ఏక్ ఒక కిలో, కిలో చికెన్, చికెన్ లేమ్ లేనా తీసుకొనుట, లేలో తీసుకో లేదా లో అన్నా కానీ తీసుకో అని అర్థమే వస్తుంది. ఇక్కడ లేమ్ అనేది ఎందుకు వాడామంటే రెస్పెక్ట్గా మరియు సాఫ్ట్గా, అంటే ఇన్స్ట్రక్షన్స్ వేయకుండా ఆర్డర్గా చెప్పుకోకుండా ఒక సాఫ్ట్ పద్ధతిలో చెప్పేటప్పుడు మనం లేమ్, డాలేం అని వాడుతూ ఉంటాము. ముఖ్యంగా రెసిపీస్కి ఇలాంటి పదాలు అనేవి వాడాలి అండి. అలాగే డాలేం, లేమ్ అనే వాటికి తీసుకోండి, వేయండి అనే అర్థాలు వస్తూ ఉంటాయి. ఏక్ కిలో చికెన్ లేమ్, 1 కిలో చికెన్ తీసుకోండి. Take 1 kg chicken. అలా కాకుండా మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఇంట్లో వాళ్ళతోటి ఎవరితోటైనా చెప్పాలనుకునేటప్పుడు పకావో, డాలో, లేలో అనే పదాలు కూడా యూజ్ చేయొచ్చు. తీన్ చమ్మచ్ దహీ డాలేం. తీన్ 3, చమ్మచ్ స్పూన్లు, దహీ పెరుగు, డాలేం వేయండి. డాల్నా వేయుట, డాలేం వేయండి. తీన్ చమ్మచ్ దహీ డాలేం, 3 స్పూన్లు పెరుగు వేయండి. Add 3 spoons curd. ఏక్ చమ్మచ్ నమక్ డాలేం. ఏక్ ఒక, చమ్మచ్ స్పూను, నమక్ ఉప్పు, డాలేం వేయండి. ఏక్ చమ్మచ్ నమక్ డాలేం, ఒక స్పూను ఉప్పు వేయండి. Add 1 spoon salt. ఏక్ చమ్మచ్ మిర్చ్ పౌడర్ డాలేం. ఏక్ ఒక, చమ్మచ్ స్పూన్, మిర్చ్ కారం, పౌడర్ పొడి, డాలేం వేయండి. ఏక్ చమ్మచ్ మిర్చ్ పౌడర్ డాలేం, ఒక స్పూన్ కారం పొడి వేయండి. Add 1 spoon chilli powder. ఆధా చమ్మచ్ హల్దీ డాలేం. ఆధా అర, చమ్మచ్ స్పూన్, హల్దీ పసుపు, డాలేం వేయండి. ఆధా చమ్మచ్ హల్దీ డాలేం, అర స్పూన్ పసుపు వేయండి. Add half spoon turmeric. ఏక్ చమ్మచ్ గరం మసాలా డాలేం. ఏక్ ఒక, చమ్మచ్ స్పూన్, గరం మసాలా గరం మసాలా, డాలేం వేయండి. ఏక్ చమ్మచ్ గరం మసాలా డాలేం, ఒక స్పూన్ గరం మసాలా వేయండి. Add 1 spoon garam masala. ఏక్ చమ్మచ్ అదరక్ లహసున్ పేస్ట్ డాలేం. ఏక్ ఒక, చమ్మచ్ స్పూన్, అదరక్ అల్లం, లహసున్ వెల్లుల్లి, పేస్ట్ డాలేం పేస్ట్ వేయండి. Add 1 spoon ginger garlic paste. Sub అచ్చి తరహ మిలాయేం. సబ్ అన్ని, అచ్చి తరహ బాగా, మిల్నా కలువుట, మిలానా కలుపుట, మిలాయేం కలపండి. సబ్ అచ్చి తరహ మిలాయేం అన్ని బాగా కలపండి. Mix well.
30 మినిట్ రఖేం. 30 30, మినిట్ నిమిషం, రఖేం ఉంచండి. రఖ్నా ఉంచుట, రఖేం ఉంచండి. 30 మినిట్ రఖేం 30 నిమిషాలు ఉంచండి. Keep for 30 minutes. 3 cup చావల్ లేం. తీన్ 3, కప్ కప్పు, చావల్ బియ్యం, లేం తీసుకోండి. 3 కప్ చావల్ లేం 3 కప్పుల బియ్యం తీసుకోండి. Take 3 cups rice. చావల్ దోలేం. చావల్ బియ్యం, దోనా కడుగుట, దోలేం కడగండి. చావల్ దోలేం బియ్యం కడగండి. Wash rice. 30 minute భిగోలేం. 30 minute 30 నిమిషాలు, బిగోనా నానబెట్టుట, బిగోలేం నానబెట్టండి. 30 మినిట్ భిగోలేం 30 నిమిషాలు నానబెట్టండి. Soak for 30 minutes. పానీ ఉబాలేం. పానీ నీరు, ఉబాల్నా మరిగించుట, ఉబాలేం మరిగించండి. పానీ ఉబాలేం నీరు మరిగించండి. Boil water. ఏక్ చమ్మచ్ నమక్ డాలేం. ఏక్ చమ్మచ్ ఒక స్పూను, నమక్ ఉప్పు, డాలేం వేయండి. Add 1 spoon salt. చావల్ డాలేం. చావల్ బియ్యం, డాలేం వేయండి. Add rice. చావల్ ఆదా పకాయేం. చావల్ బియ్యం, ఆదా సగం, పకానా ఉడికించుట లేదా వండుట, పకాయేం ఉడికించండి. చావల్ ఆదా పకాయేం బియ్యం సగం ఉడికించండి. Cook rice half way. 3 చమ్మచ్ తేల్ డాలేం. 3 చమ్మచ్ 3 స్పూన్లు, తేల్ నూనె, డాలేం వేయండి. 3 చమ్మచ్ తేల్ డాలేం 3 స్పూన్లు నూనె వేయండి. Add 3 spoons oil. దో కటే ప్యాజ్ డాలేం. దో రెండు, కటే తరిగిన, కాట్నా కోయుట. కటే అంటే కాట్నాకి పాస్ట్ టెన్స్ అండి, అంటే ఆల్రెడీ తరిగిన. ప్యాజ్ ఉల్లిపాయలు, డాలే వేయండి. దో కటే ప్యాజ్ డాలే రెండు తరిగిన ఉల్లిపాయలు వేయండి. Add 2 sliced onions. ఏక్ చమ్మచ్ జీరా డాలేం. ఏక్ ఒక, చమ్మచ్ స్పూన్, జీరా జీలకర్ర, డాలేం వేయండి. ఏక్ చమ్మచ్ జీరా డాలేం ఒక స్పూన్ జీలకర్ర వేయండి. Add 1 spoon cumin. ఏక్ కటే టమాటర్ డాలేం. ఏక్ ఒక, కటే తరిగిన, టమాటర్ టమాటా, డాలేం వేయండి. Add 1 chopped tomato. Marinate Kia chicken డాలేం. Marinate marinate, Kia చేసిన, చికెన్ చికెన్, డాలేం వేయండి. Add marinated chicken.
10 మినిట్ పకాయేం. 10 10, మినిట్ నిమిషం, పకాయేం ఉడికించండి. 10 మినిట్ పకాయేం 10 నిమిషాలు ఉడికించండి. Cook for 10 minutes. బర్తన్ మే చికెన్ రఖేం. బర్తన్ పాత్ర, మే లో, చికెన్ చికెన్, రఖేం వేయండి. బర్తన్ మే చికెన్ రఖేం పాత్రలో చికెన్ వేయండి. Put chicken in vessel. ఊపర్ చావల్ డాలేం. ఊపర్ పైన, చావల్ బియ్యం, డాలేం వేయండి. ఊపర్ చావల్ డాలేం పైన లేదా పైగా బియ్యం వేయండి. Add rice on top. దో చమ్మచ్ ఘీ డాలేం. దో రెండు, చమ్మచ్ స్పూన్లు, ఘీ నెయ్యి, డాలేం వేయండి. దో చమ్మచ్ ఘీ డాలేం 2 స్పూన్లు నెయ్యి వేయండి. Add 2 spoons ghee. పుదీనా ఔర్ ధనియా డాలేం. పుదీనా పుదీనా, ఔర్ మరియు, ధనియా కొత్తిమీర, డాలేం వేయండి. ఇక్కడ డాలెంకి బదులు మీరు డాలో అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీ పక్కన వారికి, మీ ఫ్రెండ్స్కి, మీ ఇంట్లో వారికి చెప్పేటప్పుడు డాలో అని కూడా యూజ్ చేయవచ్చు. పుదీనా ఔర్ ధనియా డాలేం పుదీనా మరియు కొత్తిమీర వేయండి. Add mint and coriander. Dum per 15 minute పకాయే. 15 minute అనొచ్చు, లేకపోతే 15 మినిట్ అని కూడా అనొచ్చు. దమ్ పర్ దమ్ మీద, 15 మినిట్ 15 నిమిషాలు, పకాయే ఉడికించండి. దమ్ పర్ 15 మినిట్ పకాయే దమ్ మీద 15 నిమిషాలు ఉడికించండి. Cook on dum for 15 minutes. Biryani తయార్ హై. బిర్యానీ బిర్యానీ, తయార్ సిద్ధంగా, హై ఉంది. బిర్యానీ తయార్ హై బిర్యానీ సిద్ధంగా ఉంది. Biryani is ready. ఈ వీడియోలో చికెన్ బిర్యానీ ప్రాసెస్ని హిందీలో ఎలా చెప్పాలో మీకు ఈజీగా అర్థమై ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.